నా పేరు నాగూర్ వలి, చిలకలూరుపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్ విజయం యొక్క 5 ప్రాథమిక అంశాలపై పట్టు సాధించండి. మీరు మీ నెట్వర్క్ మార్కెటింగ్ ప్రయాణంలో చిక్కుకుపోయినట్లుగా భావిస్తున్నారా? ఈ పరిశ్రమలో విజయం సాధించడానికి రహస్యాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? ప్రతి వ్యవస్థాపకుడు తెలుసుకోవాల్సిన 5 ప్రాథమిక సూత్రాలను ఈ ఆడియోలో షేర్ చేశాము. మీ లక్ష్య ప్రేక్షకులను అర్థం చేసుకోవటం నుండి బలమైన బృందాన్ని నిర్మించటం వరకు ఈ ఆడియోలో అన్నింటినీ కవర్ చేశాము. మీరు ఇప్పుడే కొత్తగా ఐడి తీసుకున్న అనుభవశూన్యులైన లేదా మీ విధానాన్ని పునరుద్ధరించాలని చూస్తున్న ఈ ఆడియో మీకోసమే. విజయవంతమైన నెట్వర్క్ మార్కెటింగ్ వ్యాపారాన్ని నిర్మించడానికి అవసరమైన పునాదిని ఈ ఆడియోలో షేర్ చేశాము. కాబట్టి ఈరోజే నెట్వర్క్ మార్కెటింగ్ విజయానికి సంబంధించిన 5 ప్రాథమిక అంశాలను నేర్చుకోండి. నెట్వర్క్ మార్కెటింగ్ ప్రపంచానికి స్వాగతం. ఇక్కడ విజయం 5 ప్రాథమిక సూత్రాల పునాదిపై నిర్మించబడింది. పాయింట్ నెంబర్ 1, సంబంధాలు. నెట్వర్క్ మార్కెటింగ్లో మీ నెట్వర్క్ మీ నికర విలువ. నిజమైన కనెక్షన్లు నిర్మించడం ద్వారా దీర్ఘకాల విజయానికి దారితీస్తుంది. పాయింట్ నెంబర్ 2, వ్యక్తిగత అభివృద్ధి. వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి పెట్టండి. మీ నైపుణ్యాలు మరియు మనస్తత్వాన్ని మెరుగుపరుచుకోవటానికి సమయాన్ని వెచ్చించండి. మీరు ఒక వ్యక్తిగా ఎంతగా ఎదుగుతున్నారో మీ బృందానికి మరియు మీ క్లయింట్లకు మీరు అంత ఎక్కువ విలువను తెస్తారు. పాయింట్ నెంబర్ 3, స్థిరత్వ శక్తి. మిమ్మల్ని మీ లక్ష్యాలకు చేరువ చేసే రోజువారీ చర్యలకు కట్టుబడి ఉండండి. మీ స్థిరమైన ప్రయత్నాలు కాలక్రమేణా పెద్ద ఫలితాలకు దారితీస్తాయి. పాయింట్ నెంబర్ 4, నైపుణ్యాన్ని పెంపొందించడం గురించి మర్చిపోకండి. కమ్యూనికేషన్ కళలో నైపుణ్యాన్ని సాధించండి. సమర్థవంతమైన మార్కెటింగ్ వ్యూహాలను అనుసరించండి. మీ ఉత్పత్తులను అర్థం చేసుకోండి. పాయింట్ నెంబర్ 5, కాపీ కొట్టడం నేర్చుకోండి. మీ అప్లైన విజయ సూత్రాలను స్వీకరించండి. మీరు నేర్చుకున్న విజయ సూత్రాలను అమలు చేయండి. ఆ విజయ సూత్రాలని మీ బృందానికి బోధించండి. ఇది ప్రతి ఒక్కరూ కలిసి అభివృద్ధి చెందటానికి మరియు ఎదగటానికి బలమైన పునాదిని సృష్టిస్తుంది. గుర్తుంచుకోండి, నెట్వర్క్ మార్కెటింగ్లో విజయం కేవలం ఉత్పత్తులను విక్రయించడం మాత్రమే కాదు, విజయం యొక్క 5 ప్రాథమిక సూత్రాలపై పట్టు సాధించటం. Thanks for listening. ఈ ఆడియో మీకు సహాయకరంగా ఉంది అనిపిస్తే లైక్ చేయండి. మాస్టరింగ్ నెట్వర్క్ మార్కెటింగ్పై మరిన్ని మార్కెటింగ్ వ్యూహాలు మరియు చిట్కాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.